హాయ్ అండి, నేను మీ శాంతి, bharathi prints unit నుండి. ఈరోజు మళ్ళీ కొన్ని sarees తోటి మీ ముందుకు వచ్చాను. వీడియోలో ఫస్ట్ శారీ రాజస్థాన్ కోట అండి. రాజస్థాన్ కోట sarees అన్ని కూడా మీకు చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. లైట్ వెయిట్ ఉంటే ఆరు పావు మీటర్లు ఉంటాయండి ఇవి. అంటే విత్ బ్లౌజ్ అన్నట్టుగా వాళ్ళు కట్ పీస్లో వస్తాయి మాకు, శారీ శారీగానే వస్తాయి. నేను ఇందులో బ్లౌజ్ తీస్తే కనుక అంత మన్నిక రాకపోవచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జెస్ అన్ని పెట్టినాక మళ్ళీ బ్లౌజ్ సరిగ్గా మనకి పిగిలిపోతుంటాయి కదా, అలా అయిపోయిందంటే కనుక వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నేను కాటన్ అండి. చూస్తున్నారు మీరు, కొంచెం జూమ్ లో చూస్తే కనుక తెలుస్తుంది. ఇలా కొంచెం లైన్స్ కూడా వస్తాయి ఈ బ్లౌజ్ పీస్ పైన. ఇలాంటి బ్లౌజ్ నేను దీనికి ఇస్తాను. బ్లౌజ్ సెపరేట్ మళ్ళీ వన్ మీటర్ ఇస్తాను. ఇది ఆరు పావు మీటర్లు ఉంటుంది. ఆరు పావు మీటర్లు ఉన్నా కూడా మీకు ఇక్కడ ఎత్తుగా ఏం రాదండి కుర్చీలు పెట్టిన దగ్గర, ఎందుకంటే మీకు చాలా లైట్ గా పలుచగా ఉంటుంది శారీ, లైట్ వెయిట్ ఉంటుంది, కొంచెం హైట్ కూడా తక్కువ ఉంటుందండి. మరీ బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే సరిపోదు, నార్మల్ హైట్ ఉన్న వాళ్ళందరికీ కూడా సరిపోతుంది హైట్. కొంచెం ఎక్కువగా ఓవర్ హైట్ ఉన్న వాళ్ళకి కొంచెం పన్నాలు సరిపోతుంది, అట్లాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని వాళ్ళు ప్రిఫర్ చేసుకోవడమే మంచిది. ఇది శారీ లుక్ చూడండి ఇలా ఉంది, మంచి మస్టర్డ్ ఎల్లోనండి. వీడియోలో next sari light sea green అండి. ఇప్పుడు రాజస్థాన్ కోటానే, రాజస్థాన్ కోటా sarees అన్ని కూడా మీకు ఆరు పావు మీటర్లు ఉంటాయి. శారీ లుక్ ఇలా ఉంటుందండి. రాజస్థాన్ కోటా sarees అన్ని కూడా మీకు ఆరు పావు మీటర్లు ఉంటాయి. వన్ మీటర్ బ్లౌజ్ నేను విడిగా మళ్ళీ ఇస్తాను. ఈ కాటన్ లో చూడండి, ఇది జూమ్ చేసి చూసుకోండి, మీకు కొంచెం దీనిపైన కూడా సెల్ఫ్ డిజైన్ లైట్ గా ఒక లైన్స్ లాగా వస్తే అలా ఉంటుంది బ్లౌజ్. బ్లౌజ్ పీస్ వచ్చి అది చాలా బాగుంటుందండి. కట్టుకున్నా కూడా మనకి చాలా క్లాస్ లుక్ వస్తాయి cotton sarees. కోటా అంటేనే చాలా క్లాస్గా ఉంటాయి. ఈ కోటా శారీలోనే ఇంకోటి sky blue, sky blue colour sari. ఒక్కొక్కటి కడ్డీ బార్డర్ ఉంటుందండి, ఒక్కొక్కటి ఇట్లా టర్నింగ్ బార్డర్ ఉంటుంది.
శారీ చాలా బాగుంది చూడండి. దాదాపు ఎనిమిది తొమ్మిది కుచ్చిళ్ళు కూడా వస్తాయండి. అవి అయ్యేసరికి చాలా చక్కగా మనం కట్టుకున్నప్పుడు కూడా చాలా లుక్ చాలా బాగుంటుందండి. sarees లైట్ గా ఉంటాయి కదా, మీకు మరీ ఇక్కడ మనం దోపుకున్న దగ్గర కూడా మీకు ఏమి ఎత్తుగా రాదు, కొంచెం ఫైన్ ఉంటుంది క్వాలిటీ. రాజస్థాన్ కోట ఎప్పుడు కూడా ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. సో మనకి కుచ్చిళ్ళు ఎక్కువ రావడం వల్ల చాలా చక్కగా ఉంటుంది కట్టుకున్నప్పుడు కూడా. నెక్స్ట్ శారీ ఇప్పుడు చాలా లైట్ కలర్ అండి. క్లాసిక్ కలర్స్ అన్ని చూడడానికి చాలా ప్లెజెంట్ గా ఉంటాయండి. మనం సమ్మర్ లో కట్టుకున్నా కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ఇలా డిజైన్ చేశాను చూసారా, కడ్డీ బార్డర్ వచ్చింది. వీడియోలో next sari sea blue, light sea green అండి. లైట్ సీ గ్రీన్ శారీకి స్ట్రైట్ లైన్స్ డిజైన్ వేశాను. ఇది టర్నింగ్ బార్డర్ వచ్చిందండి. బ్లౌజ్ పైన కూడా ఇలా సింపుల్ గా ఇచ్చాను. శారీ లుక్ ఇలా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ శారీ లైట్ గ్రీన్ అండి. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా లుక్ వచ్చింది. స్మాల్ బార్డర్ అండి, టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇందాక అన్ని కూడా వన్ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది, ఒక సైడ్ ఏమో బిగ్ బార్డర్ వచ్చింది కదా. ఈ టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇలా వచ్చిందండి దీని బ్లౌజ్. వీడియో నెక్స్ట్ sari white, white పైన రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో నేను డిజైన్ చేసామండి. దీనికి బ్లౌజ్ ఇవ్వలేదు, మనం ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందని చెప్పేసి నేను బ్లౌజ్ ఇవ్వలేదండి. ఇలాంటివి ఏంటంటే కొన్ని బ్లౌజ్లో ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం బార్డర్ కానీ మనం విత్ బ్లౌజ్ వచ్చింది కదండి, ఆరు పావు మీటర్లు వచ్చింది కాబట్టి ఇందులో నుంచి మనం బ్లౌజ్ కోసం కొంచెం బార్డర్ని కట్ చేసుకోవడం కానీ అలాంటివి ఏమైనా చేసుకొని డిఫరెంట్గా డిజైన్ చేసుకుంటే ఇది కొంచెం కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉందండి. అంటే రెడ్ అండ్ బ్లాక్ అనేది, వైట్ రెడ్ బ్లాక్ అనేది చాలా క్లాస్గా ఉంటుంది. దీనికి కొంచెం డిజైన్ చేసుకొని మీరు కుట్టించుకుంటే కనుక బాగుంటుంది. నేను నార్మల్గా ఇచ్చేస్తే మళ్ళీ అది నార్మల్ బ్లౌజ్ లాగా అయిపోతుందని చెప్పేసి దీనికి దీనికి ఒకదానికి ఇవ్వలేదండి నేను బ్లౌజ్ని. వీడియోలో next sari pink, baby pink.
బేబీ పింక్ శారీకి బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ ఇలా డాటెడ్ వచ్చింది, రన్నింగ్ రన్నింగ్ లోనే ఇచ్చేసాను బ్లౌజ్ని. కొంతమంది మాకు ఈ బార్డర్ కావాలి అంటారు కదండి, అలా ఉంటుందని చెప్పేసి ఇలా ఇచ్చాను. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. వీడియోలో నెక్స్ట్ శారీ స్కై బ్లూ. ఇది చూడండి, మీకు పెయింటింగ్ స్టైల్లో ఇచ్చాను. ఎక్కడ కూడా మీకు ఈ బ్లాక్ ప్రింట్ శారీ లాగా అనిపించదు, పెయింటింగ్ స్టైల్లో ఉంటుంది ఇది. స్కై బ్లూ శారీ చాలా బాగుంది చూడండి. కలర్ డిజైన్ చాలా బాగుంటుంది. డిజైన్ కానీ కలర్ కానీ చాలా చాలా బాగుందండి. వీడియోలో నెక్స్ట్ శారీ మామూలు కాటన్ sarees వచ్చేసామండి. Thousand rupees cotton sarees. చూడండి, సంపంగ రంగు, డార్క్ పింక్ బాగుందండి. సింపుల్ గా చాలా నైస్ గా ఉంది శారీ. కాటన్ sarees ని ఎంత నైస్ గా ఉంటే అంత లైట్ గా ఉంటే అంత బాగుంటాయండి, చూడడానికి కూడా కళ్ళకి ప్లెజెంట్ గా ఉంటాయి. వీడియోలో next sari yellow and blue, one side వస్తుందండి. బిగ్ బార్డర్ కదా, చాలా బాగుందండి. చూడండి, బార్డర్ పైన కూడా మీకు టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, సపోటా colour, light brown, dark brown. Blouse చూసారా, టోటల్ డిజైన్ ఇచ్చేసాను. కొంతమంది బ్లౌజులు కొంచెం హెవీగా ఉంటే కూడా ఇష్టపడతారు. అన్ని కూడా సేమ్ ఎందుకని అని చెప్పేసి కొన్ని బ్లౌజులకి హెవీగా ఇస్తున్నాను. దాంట్లోది ఇది.
శారీ లుక్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ తోటి చాలా క్లాసీ లుక్ వచ్చింది శారీ. వీడియోలో next sari light orange colour అండి. Light colour, light orange colour red border. నచ్చిన శారీని మీరు కొంచెం స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టండి, మీకు ఈజీ అవుతుంది, నాకు ఈజీ అవుతుంది. మీరు ఫోన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసినంత మాత్రం నాకు అర్థం కాదండి, మీరు ఏ వీడియో చూసారో తెలియట్లేదు. సో మీరు ఏం చేస్తారంటే దాన్ని స్క్రీన్ షాట్ చేసి పెట్టడం నేర్చుకోండి కాస్త. వీడియోలో next sari navy blue onion pink, navy blue onion pink బాగుంది చూడండి. ఆనియన్ పింక్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా బ్లూ కలర్. వీడియోలో next sari light sea blue అండి. Light sea blue rust colour, చాలా బాగుందండి డిజైన్. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాను. ఆల్ ఓవర్ డిజైన్ ఉన్నా కూడా చాలా నైస్ గా ఉంది, ఎందుకంటే సన్న డాట్స్ ఇచ్చాను, సెల్ఫ్ కలర్ బుటీ ఇచ్చేసాను. ఇది పెద్ద బుటీ అయినా కూడా ఆల్ ఓవర్ సన్న డాటెడ్ డాటెడ్ డిజైన్ ఇచ్చాను. అలానే డిజైన్ ఈ పెద్ద బుటీని కూడా మీకు సెల్ఫ్ కలర్ లో ఇచ్చాను. సో గాడిగా లేకుండా చాలా నైస్ గా ఉందండి కాంబినేషన్. వీడియోలో last sari violet with orange colour combination అండి. చాలా బ్రైట్ గా బాగుందండి కాంబినేషన్. ఈ వీడియోస్ తీసేటప్పుడే మధ్యలో కస్టమర్స్ వస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి ఆ వీడియోస్ అది తీసిన దాన్ని తీసుకుంటూ ఉంటారు, లేదంటే వీడియో తీసినవి తీనివి కూడా కలిసిపోతూ ఉంటాయండి. అలా ఏదైనా రిపీట్ అయితే కనుక రిపీట్ అవ్వచ్చు, అంతేగాని నేను సేమ్ డిజైన్ అయితే ఇంకోసారి చేయను. మీకు ఏదైనా నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టడం మాత్రం మర్చిపోకండి.
నేను షిప్పింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదండి ఎక్స్ట్రా. మొన్న చెన్నై వాళ్ళు ఎవరో తీసుకుంటే కూడా నేను షిప్పింగ్ ఛార్జెస్ తీసుకోలేదండి. ఓకే అండి, మరిన్ని sarees మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ శాంతి.